Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో Homemade Hair Dye Pack అనొచ్చు, లేదంటే బ్లాక్ హెన్నా అనొచ్చు. ఏదన్నా సరే హెయిర్కి మనం బ్లాక్ ఎలా తయారు చేసుకోవాలో ఒక ప్రొసీజర్ నేర్చుకుందాం. ముందుగా మనం బ్లాక్ హెయిర్ డై పౌడర్ తయారు చేసుకోవాలి. దానికోసం ఐరన్ కడాయి వేడి చేసి అందులో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేపుకోవాలి, డ్రై రోస్ట్ చేయాలి. ఇవి డ్రై రోస్ట్ అవుతుండగా కరివేపాకు ఒక హాఫ్ కప్పు వేసుకొని అవి కూడా డ్రై రోస్ట్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్ పీల్స్ వేసుకోవాలి, ఉల్లిపాయ తొక్కలు, అవి కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి డ్రై రోస్ట్ అవుతుండగా పొటాటో పీల్స్, బంగాళదుంప తొక్కలు కూడా ఒక హాఫ్ కప్ వేసుకొని ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా డ్రై రోస్ట్ అయ్యి కలర్ చేంజ్ బ్లాక్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ చేసుకున్న పొడిని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో దాచుకొని ఎప్పుడన్నా సరే యూస్ చేసుకోవచ్చు. మనం వాడినవన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఈ డై పౌడర్లో వాడినవి కాబట్టి మనం ఎప్పుడన్నా సరే వాడుకోవచ్చు, ఎవరన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఎప్పుడు కూడా మనకి హామ్ చేయవు, కెమికల్ డైస్ అయితే మనకి హామ్ చేస్తాయి. ఇట్లా మనం తయారు చేసుకొని ఇంట్లో హోమ్ మేడ్ డైస్ వాడుకుంటే మనకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే గ్రే హెయిర్ కూడా తగ్గుతుంది. క్రమేణీ వైట్ హెయిర్ తగ్గి బ్లాక్గా అయిపోతుంది. ఇప్పుడు మనం డికాక్షన్ తయారు చేసుకోవాలి. దానికోసం మళ్ళీ ఐరన్ కడాయి వేడి చేసుకొని అందులో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. దీనికోసం మనం బీట్రూట్ పీల్స్ చేసి బీట్రూట్స్ తొక్కలు తీయాలి. ఆ తొక్కలు ముందు వేసుకోవాలి. అవి మరుగుతుండగా బీట్రూట్ పీసెస్ కూడా కొంచెం వేసుకొని అవి కూడా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా బాయిల్ అయ్యి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు టీ పౌడరు ఒక 2 టీ స్పూన్స్ వేసుకోవాలి ఇందులో. ఇది కూడా వేసిన తర్వాత బాగా బాయిల్ చేసుకోవాలి.
ఇవన్నీ బాగా బాయిల్ అయ్యి ఒక 5 to 10 మినిట్స్లో మంచి థిక్గా అవుతుంది డికాక్షన్. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారి పెట్టుకొని మనం డికాక్షన్ వేరే గ్లాస్లో కానీ బౌల్లో కానీ తీసుకొని ఉంచుకోవాలి. మీరు కావాలంటే ఈ డికాక్షన్ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు ఒక 1 వీక్ వరకు. తర్వాత ఇప్పుడు మనం బ్లాక్ హెన్నా మిక్స్ చేద్దాం. దానికోసం ఒక ఐరన్ బౌల్ తీసుకొని అందులో హెన్నా పౌడర్ ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. మీ హెయిర్ లెంత్ని బట్టి, వైట్ హెయిర్ ప్రాబ్లమ్ని బట్టి ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. ఇందులో నేను ఇప్పుడు 4 టేబుల్ స్పూన్స్ హెన్నా పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉసిరికాయ పొడి, ఆమ్లా పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. హెన్నా పౌడరు, ఆమ్లా పౌడర్ కూడా గ్రే హెయిర్ని న్యాచురల్గా నల్లబరుస్తాయి, హెయిర్ ఫాల్ కూడా తగ్గిస్తాయి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న డై పౌడర్ ఉంది కదండి, అది 1 టీ స్పూన్ వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇందులో రోస్టెడ్ కలోంజీ సీడ్స్ పౌడరు 1 టీ స్పూన్ వేసుకోవాలి. మీరు ఇంట్లో అన్నా సరే కలోంజీ సీడ్స్ని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవచ్చు, మిక్సీ జార్లో స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే షాప్లో కూడా మనకు దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా ఈ పౌడర్ దొరుకుతుంది. పౌడర్ తెచ్చుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. అలాగే నిమ్మకాయ ఒక హాఫ్ చెక్క పిండి వేసుకోవాలి ఇందులో. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం టీ డికాక్షన్, బీట్రూట్ టీ పొడి వేసిన డికాక్షన్ ఉంది కదండి రెడీ చేసుకున్నది, అది ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక థిక్ పేస్ట్ లాగా తయారవ్వాలి. అంతవరకు మనం డికాక్షన్ ఎంత కావాలంటే అంత వేసుకొని మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఇది మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఓవర్ నైట్ మనం అట్లాగే ఉంచేస్తే నెక్స్ట్ డేకి బాగా థిక్ బ్లాక్ కలర్లోకి వస్తుంది పేస్ట్. అప్పుడు మనం యూస్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ డే మనం మూత తీసి చూస్తే కలర్ చాలా డార్క్ అవుతుంది. ఇది మనం గ్రే హెయిర్కి చక్కగా అప్లై చేసుకొని గ్రే హెయిర్ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు.
ఇది మనం రూట్స్కి వచ్చిన గ్రే హెయిర్ అయినా లేదంటే ఆల్ ఓవర్ అయినా సరే మనం అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ నుంచి 3 అవర్స్ ఈ హెన్నా మనకి అట్లాగే ఉంచేయాలి హెయిర్ మీద. తర్వాత నార్మల్ వాటర్తో హెయిర్ వాష్ చేసుకోవాలి. నార్మల్ వాటర్తో హెయిర్ వాష్ చేసిన తర్వాత మనకి హెయిర్ ఈవినింగ్కి డ్రై అవుతుంది కదండి. లేదంటే ఈవినింగ్ మీరు చేసుకున్నా సరే ఒక 4 or 5 అవర్స్లో హెయిర్ డ్రై అయిన తర్వాత ఆ హెయిర్కి మనం కొంచెం కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. చేసుకుంటే కనుక డ్రై ఉన్న హెయిర్ ఏమన్నా ఉంటే కనుక డ్రైనెస్ తగ్గుతుంది. తర్వాత ఆ నెక్స్ట్ డే మనం షాంపూ వాష్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ డే అన్నా చేసుకోవచ్చు, లేదంటే ఆ నెక్స్ట్ డే అంటే 2 డేస్ అయిన తర్వాత అన్నా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇట్లా మీరు వీక్లీ వన్స్ అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ప్రాబ్లం ఎక్కువ ఉంటే వీక్లీ వన్స్ అప్లై చేసుకోవాలి. లేదంటే కనుక 2 వీక్స్కి ఒకసారి, లేదంటే 10 డేస్కి ఒకసారి అని అప్లై చేసుకుంటే బాగుంటుంది. న్యాచురల్ రెమెడీస్ ఎప్పుడు కూడా మనకి ప్రాబ్లమ్ని బట్టి టైం తీసుకుంటాయి. వెంటనే వచ్చేయాలి కెమికల్ డై లాగా రిజల్ట్ అంటే మాత్రం రాదండి ఇది ఖచ్చితంగా. కానీ రిజల్ట్ కంపల్సరీగా వస్తుంది మీరు యూస్ చేస్తే మాత్రం ఫ్రీక్వెంట్గా. Thank you for watching. Please do like, share and subscribe my channel.